అంటే బ్యాంకు ఖాతాదారులకు అదిరిపోయే శుభవార్త. బ్యాంకు ఖాతాదారులకు శుభవార్త అయితే రావడం జరిగింది. నెలవారీ చెల్లింపులు వాయిదా భారం మోస్తున్న గృహ వినియోగదారులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో శుభవార్త చెప్పింది. కీలక వడ్డీ రేట్లను ఏకంగా యాభై బేసిస్ పాయింట్లు తగ్గించి మరింత ఊరట కల్పించింది. RBI ఇలా రెపో రేటును సవరించడం ఈ ఏడాది ఇది మూడోసారి అనమాట. మొత్తంగా ఇప్పటి వరకు ఒక శాతం వరకు వడ్డీ రేటును తగ్గించింది. తాజా నిర్ణయంతో గృహ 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 రుణగ్రహీతలపై ఈఎంఐ భారం అయితే తగ్గబోతుందన్నమాట. ఫ్లోటింగ్ రేటుపై గృహ రుణాన్ని తీసుకున్న వారికి సవరించిన వడ్డీ రేటు ఆధారంగా ఊరట లభించనుంది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ తర్వాత జారీ చేసిన గృహ రుణాలన్నీ కూడా ఫ్లోటింగ్ రేట్లు అయితే జారీ అయినవే కాబట్టి వారికి బ్యాంకులు ఈ మేరకు వడ్డీ రేట్లను అయితే సవరిస్తాయి. పాత వినియోగదారులకే కాదనమాట, కొత్తగా రుణాలు తీసుకునేవారు తక్కువ వడ్డీకే రుణాలు పొందొచ్చు. పైగా ఎక్కువ మొత్తం రుణం పొందేందుకు అవకాశం కూడా ఉంటుందని బ్యాంకింగ్ నిపుణులు చెబుతున్నారు. RBI రెపో రేటు తగ్గించిన నేపథ్యంలో రుణగ్రహీతల ముందు ఇప్పుడు రెండు ఆప్షన్లు అయితే ఉండబోతున్నాయి. ఒకటి ఈఎంఐ తగ్గించుకోవడం, రెండోది కాల వ్యవధి తగ్గించుకోవడం. దీంతో రెండో ఆప్షన్ ఎంచుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల దీర్ఘకాలంలో ఎక్కువ మొత్తంలో వడ్డీని కూడా ఆదా చేసుకోవచ్చు. ఉదాహరణకు ఈ ఏడాది జనవరిలో ఇరవై ఏళ్ల కాల వ్యవధికి యాభై లక్షల రుణం తీసుకున్నాం అనుకుంటే అప్పట్లో బ్యాంకు వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ యాభై శాతం ఉంటే నెలకు నలభై మూడు వేల మూడు వందల తొంభై ఒకటి చెల్లించాల్సి వచ్చేదన్నమాట ఈఎంఐ. ఇప్పుడు RBI మూడు దఫాల్లో వడ్డీ రేట్లు సవరించడంతో ఈఎంఐ మొత్తం కూడా నలభై వేలు నలభై వేల రెండు వందల ఎనభైకి అయితే తగ్గనుంది. అంటే నెలకు దాదాపు మూడు వేల పైన ఆదాయం అంటే ఆదా మిగులుతుందన్నమాట. దీర్ఘకాలం మొత్తంగా చూసుకుంటే దాదాపు ఏడు లక్షల మేర వడ్డీ భారం అయితే తగ్గుతుంది. కాల వ్యవధి మార్చుకుంటే, ఒకవేళ ఈఎంఐని స్థిరంగా ఉంచుకొని కాల వ్యవధి మార్చుకుంటే కనుక ఈ రుణ చెల్లింపు గడువు దాదాపు మూడు సంవత్సరాల వరకు తగ్గుతుందన్నమాట. ఈ ఏడాది జనవరిలో రెండు వందల నలభై కాలాల వ్యవధికి యాభై లక్షల రుణం తీసుకున్నట్లయితే RBI ఊరటతో ఈ కాల వ్యవధి రెండు వందల ఆరు నెలలకే సరిపోతుందన్నమాట. అంటే తగ్గ అయిపోతుందన్నమాట కట్టడం అనేది. సో RBI తీసుకున్న నిర్ణయంతో బ్యాంకులు ఎంత వేగంగా వినియోగదారులకు ఆ ప్రయోజనాన్ని బదిలీ చేస్తాయనే దానిపై అందరూ కూడా ఊరట అయితే ఆధారపడి ఉంటుంది. సో ఇది మనకి గుడ్ న్యూస్ అనమాట. సో ఇది మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. బ్యాంకులో రుణాలు తీసుకున్న వారు అందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.